హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఇవాల్టి వీడియోలోనండి నేను గ్రాసరీస్ అనేది ఎలా సర్దుకుంటాను, వాటి గురించి కొన్ని విశేషాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. అలాగే తెల్ల వంకాయలు గుత్తి వంకాయ ఎలా చేసుకుంటాము మా స్టైల్ అనేది కూడా చూపించబోతున్నానండి. ఇక ఈ గ్రాసరీస్ అండి, అంతకుముందు 3-4 కేజెస్ తెచ్చుకొని స్టోరేజ్ చేసుకొని ఒక 3-4 నెలల పాటు ఉన్న పురుగు పట్టకుండా బాగుండేదండి. ఇప్పుడు ఎందుకో స్టోరేజ్ ఉండట్లేదనమాట, ఊరికే పురుగు వచ్చేస్తున్నాయి. అంటే మనం కబోర్డ్స్లో క్లోజ్ చేసి పెట్టడం వల్ల అనుకుంటాను బహుశా. అందుకని నేనైతే 1-2 కేజెస్ కన్నా ఎక్కువ తెచ్చుకోనండి, మళ్ళీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వెళ్ళి తీసుకొచ్చుకుంటానమాట. ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ ఇవి కూడా గాజు సీసాలో ఉంచుకుంటే కొంచెం ఎక్కువ రోజులు నిలువ ఉంటాయండి, లేదా ఇంకా కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇలా అయితే ఇవన్నీ సర్దేసుకున్నానండి. ఇంకా ఈ పన్నీరు, చీజ్ స్లైసెస్ ఇవి కూడా ఫ్రిడ్జ్లో ఉంచేసుకుంటాను. ఈ షీట్ చూసారండి, ఇవి నేను అమెజాన్లో ఒక సింగిల్ రోల్ తెచ్చుకుంటే ఒక 2-3 కబోర్డ్స్కి కూడా రాలేదండి. చూడటానికి ఎక్కువగా అనిపిస్తాయి. మనం మినిమం ఒక 3-4 రోల్స్ అయినా బుక్ చేసుకోవాలి, తక్కువే ఉంటుందన్నమాట, ఎక్కువ రాదు రోల్ అనేది. ఒకవేళ ఎవరైనా తెప్పించుకునేటప్పుడు ఒక 2-3 రోల్స్ అయినా తెప్పించుకోండి. అవి బాగున్నాయి అయితే, థిక్నెస్ బాగుందన్నమాట రోల్ అనేది. ఇంకా ఎక్కడెక్కడవన్నీ సర్దేసుకుంటున్నానండి. ఇంకా ఈ లైజాలు, డొమెక్స్ ఇవన్నీ షింక్ కింద కబోర్డ్లో సర్దేసుకుంటాను, ఇలా బాస్కెట్స్లో పెట్టేసుకొని. ఇంకా సోప్స్ ఇవన్నీ, షాంపూస్ ఎవరి బాత్రూమ్స్లో వాళ్ళకి దగ్గరగా అందుబాటులో పెట్టేస్తానండి. ఇంకా ఎక్స్ట్రా ఉన్న ఈ సరుకులన్నింటినీ ఇలా ఓపెన్గా ఉండే బాస్కెట్స్లో పెట్టి ఉంచుకుంటానండి. ఇంక మళ్ళీ స్టీల్ డబ్బాల్లో వాటిలో పెట్టేసి ఉంచేస్తే కాస్త మనం మర్చిపోవడం, మళ్ళీ అవి పురుగు రావడం అన్నీ జరుగుతూ ఉంటాయి కదా, అందుకని ఇలా బాస్కెట్స్లోనే అరేంజ్ చేసుకుంటాను. వీటిని ఇలా కబోర్డ్స్లో పెట్టేసుకుంటే కొంచెం తీసినప్పుడు మన కళ్ళు ఎదురుగా కనిపిస్తాయి అనే ఉద్దేశంతో నేను అలా సర్దుకుంటానండి. ఇక ఈ పనులన్నీ అయిపోయాక ఈ గుత్తి వంకాయ కూర అని చెప్పాను కదా, ఇవి మన తోట పక్కనే ఉన్న అంకుల్ వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు వంకాయలు ఇవన్నీ పండిస్తారనమాట. ఇంకా అంకుల్ వాళ్ళు ఇచ్చి పంపారు. బాగుంటాయి కదండి ఈ స్టైల్లో చేసుకుంటే. నేనైతే ఇక్కడ పచ్చెనపప్పు, మినప్పప్పు, కొన్ని పల్లీలు, ఇంకా నువ్వులు, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, వీటన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకుంటానండి. అలాగే తగినండి ఎండుమిరపకాయలు కూడానండి. అన్నింటినీ లో ఫ్లేమ్లో మంచిగా వేయించేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయాక చల్లార్చుకొని అందులో కళ్ళుప్పు వేసుకొని 2-3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక పక్కన మన వంకాయలు కూడా 4 బద్దలుగా కోసేసుకొని ఉప్పులో నానబెట్టి ఉంచుకోవాలండి కరుణెక్కకుండా. ఆ పొడి మెత్తగా మెదిగాకండి లాస్ట్లో ఉల్లిపాయలను కూడా వేసి లైట్గా క్రష్ చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కల్ని మరీ మెత్తగా రుబ్బేయకూడదండి, కచ్చాపచ్చాగా. అవన్నీ రుబ్బి ఉంచేసుకొని ఓ పక్కన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం 2-3 గరిటెల ఆయిల్ పడుతుందనమాట. సన్నగా కొన్ని ఆనియన్ ముక్కలు, కరివేపాకుని వేయించుకుంటున్నాను పక్కన. ఇలా ఫుల్గా స్టఫ్ చేసుకొని వంకాయలంతా ఇలా నొక్కి పెట్టేసుకొని అన్నీ పెట్టేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి కలుపుతున్నాను. ఇంకా మొత్తం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి మగ్గించాలండి. కాస్త పసుపు కూడా వేసుకున్నాను ఇక్కడ. దీనికి చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండుని వాటర్ తీసి పెట్టుకోవాలండి. అదంతా మళ్ళీ లాస్ట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకాస్త పిండి పొడి మిగిలింది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలండి. వంకాయలు అన్నీ కొంచెం మగ్గినాయి అనిపించినప్పుడు ఈ చింతపండు నీళ్ళు అనేది పోసుకోవాలండి. ఇందులో ఇష్టం ఉన్న వాళ్ళు ఒక టమోటాను కూడా యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. ఈ స్టైల్లో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి గుత్తి వంకాయ కూర అనేది. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఒక్కొక్కటిగా ఇలా టర్న్ చేసుకొని ఉడికించుకోవాలండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి. Thank you.